Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Friends, ఈ ఎద్దులు చూడండి, చాలా అందంగా ఉన్నాయి. మైల గిత్తలు. మనకైతే మన బ్లాక్ టైగర్ గుర్తొస్తుంది వీటిని చూస్తే. రెండు ఒకేలాగా ఉన్నాయి, అచ్చు కమల పిల్లల్లా ఉన్నాయి, కానీ రెండు వేరు వేరు. ఈ జత వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం అయ్యవారిపల్లి గ్రామానికి చెందిన రైతు గోవింద యాదవ్ గారివి. ఈ జతని వీరు వ్యవసాయం చేస్తున్నారు. అంటే ఒకటి వారింట్లోని ఆవుకి పుట్టింది, మరొకటి నాగర్ కర్నూలు దగ్గర నుంచి తీసుకొచ్చారు. రెండు అచ్చు పోలిక ఒకే పోలికతోటి ఒకే విధంగా ఉన్నాయి, అన్నదమ్ముల్లాగా లేదంటే కమల పిల్లలా ఉన్నాయి. చూడండి, ఈ జత వ్యవసాయం సేద్యం చేస్తున్నారు. ఇప్పటివరకు పోటీల్లో పాల్గొనలేదు, కానీ ఇప్పుడే ప్రాక్టీస్ ఇస్తున్నారు. టైర్ బేటాలు, బండ బేటాలు వేస్తున్నారు. ఈ జతని న్యూ కేటగిరీ విభాగంలో పోటీకి దింపాలని వారు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎద్దులు రెండు ఒకే విధంగా ఉన్నాయి. కొమ్ములు కానీ, సార కానీ, మచ్చలు కానీ, మైల కానీ ఒకే విధంగా ఉన్నాయి. ఈ జత ఒక ఒకటి అరవై నాలుగు సైజులో ఉంది, ఒకటి అరవై సైజులో ఉంది. అరవై నాలుగు సైజులో ఉన్న ఎద్దు వారింట్లోనే ఆవుకి పుట్టింది. అరవై సైజులో ఉన్నటువంటి ఎద్దు నాగర్ కర్నూలు దగ్గర నుంచి తీసుకొచ్చారు. ఈ జత కనుక ప్రదర్శనలో క్లిక్ అయితే మాత్రం, క్లిక్ అవ్వాలనే కోరుకుందాము. క్లిక్ అయితే మనకి గుర్తొస్తుంది చరిత్రలో కాటమరాయుడు ఎద్దులు గుర్తుకొస్తాయి. కాటమరాయుడు సినిమాలో పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి ఆ సినిమాలో ఒక జత సేమ్ ఇలాగే ఉంటుంది. ఆ కాటమరాయుడు ఎద్దులు కృష్ణా జిల్లా డాక్టర్ నవనీత్ చౌదరి గారివి. సేమ్ అచ్చుగుద్దినట్లు అలాగే ఉన్నాయి ఇవి కూడా. చూడండి, ఈ జత ప్రదర్శనలో రాణించాలని, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని కోరుకుందాము. గోవింద్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కాటమరాయుడు ఎద్దులని గుర్తు చేస్తున్న ఈ జత వారికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. Jai Hind.